హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమందరం బాగున్నాం. అందరూ పండగలు అన్నీ బాగా చేసుకున్నారా? మేమైతే మా అత్తగారు ఊరికి వచ్చామండి, నెల్లూరు పక్కన కోవూరు. అక్కడ సరౌండింగ్స్లో ఉండే టెంపుల్స్ అన్నీ బాగా చూసాము. ఈసారి ఇన్ని సంవత్సరాలకి మాకు తీరిక దొరికింది. ఇది వచ్చి జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ అండి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. చాలా బాగా దర్శనం అయిందండి. నిజంగా అసలు నేను ఊహించినంత విధంగా అమ్మవారి దర్శించుకోవాల్సి దర్శించుకున్నాను. ఇది వచ్చి నేను అమ్మవారి గుడిలో ఎక్కడికి వెళ్ళినా కూడా సౌందర్య లహరి కొంచెమన్నా పాడుకుంటానండి, నాకు అది అలవాటు. అక్కడ నాకు ఈ పాటలు విని నా పక్కన ఉన్న వాళ్ళు చాలా బాగుందమ్మ అమ్మవారి పాటలు చక్కగా పాడావని వాళ్ళు నాతో ఫోటో తీసుకున్నారు. మన subscribers కూడా అయ్యారు. ఇది నాకు చాలా సంతోషం అనిపించింది. అమ్మవారే వీళ్ళ రూపంలో వచ్చి మెచ్చుకున్నారేమో అనిపించింది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేను ఫస్ట్ టైం చేశానండి. అంతే కదా, మనకు అమ్మవారు ఏమన్నా ప్రత్యక్షమైపోయి కిరణాల రూపంలో చూపిస్తారండి, దర్శనం ఇస్తారా? లేదు కదా. ఇలాంటి వాళ్ళ ద్వారానే ఆ అమ్మ మనకి ఏదో ఒక రూపంలో దర్శనాలు ఇస్తూ ఉంటారు. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంతే కదా, మనము నలుగురిని సంతోషపెట్టేలాగా నడుచుకున్నామనుకోండి, మనకేదో ఒక రూపంలో ఆ అమ్మ సంతోషాన్ని ఈ రూపంలో ఇప్పించిందేమో అని నేను అనుకున్నాను. ఇంకొచ్చి మన జీవితం ఎంతండి, మన ఐదు వేళ్ళలో చివరి వేలంతది మన జీవితం. అంత చిన్న జీవితాన్ని ఎంత సంతోషంగా గడుపుకోవాలని ఆలోచించాలి, అంతే కదా. ఇది వచ్చి అక్కడే అన్నపూర్ణమ్మ టెంపుల్లో బియ్యం ఇచ్చారండి ప్రసాదంగా. ఇది వచ్చి మనకు ఇంట్లో మనం తినే ఆహారంలో బియ్యంలో కలుపుకోవచ్చు. అలాగే ఇక్కడ శివయ్యని కూడా ఈ విధంగా బాగా మనమే స్వ స్వహస్తాలతోనే అభిషేకం చేసుకునేలా కూడా పెట్టున్నారు. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇవన్నీ ఫస్ట్ టైము మా అత్తగారు ఊరికి ఇన్నేళ్ల నుంచి వస్తున్నా నాకు అవకాశం దొరకలేదండి. ఇంత మంచిగా దర్శనాలు, అమ్మవారి అనుగ్రహము, వేరే వాళ్ళు అందరూ కలిసి నన్ను మెచ్చుకొని ఈ విధంగా ఫోటోలు తీసుకోవడం, ఇదంతా అమ్మ దయేనండి. మన చేతుల్లో అయితే ఏమి లేదు. నలుగురిని సంతోషపెట్టాలి, మన చుట్టూ వాళ్ళు బాగుండాలని కోరుకుంటే అదంతా అమ్మే ఇస్తుంది. ఇది నేను నమ్మే సిద్ధాంతము. అందరూ కూడా మంచిగా ఉండండి, మంచిగా ఆలోచించండి, పాజిటివ్గానే ఉండండి, ఎవరిని బాధ పెట్టేలాగా నడుచుకోవద్దు. అవే మనకు మంచిగా తిరిగి వస్తాయండి. మనం ఏం చేసామో అదే మనకు రిటర్న్ అవుతుంది. కాబట్టి మనం చేసే పని ప్రతిదీ మంచిగా చేయాలి. మన జీవితాన్ని మంచిగా సార్థకం చేసుకోవాలండి. అదే మానవ జన్మకి పరమార్థం, అర్థం కూడా. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో, మీకు నచ్చింది ఏంది నాకు కామెంట్స్ చేసి చెప్పండి. అందరూ సంతోషంగా ఉండాలి, అమ్మ అనుగ్రహం అందరి పట్ల ఉండాలి అని కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తానని ధన్యవాదాలండి.